హాయ్ అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు dasara పండగ రోజు, అంటే దశమి రోజు. ఈరోజు అమ్మవారిని nimajjanam కోసం తీసుకుని వెళతారు కదా, ఆ రోజు తప్పకుండా జమ్మి చెట్టుకి పూజ చెయ్యాలి. జమ్మి చెట్టు అడవిలో ఉన్నదనేసి ఒక కొమ్మను తీసుకొచ్చి ఇలా బకెట్లో పెట్టి గుళ్ళోనే పూజ చేశారు. ఏంటి లలిత పూజ అనేసి అంటుంది, పేపర్లు కాల్చేస్తున్నారు అనేసి అనుకుంటున్నారా? అవునండి, మనకు ఏమైనా సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉంటే పేపర్ మీద రాసి ఈ జమ్మి చెట్టు కింద వేసి కాలుస్తారంట. అందుకనే ఇప్పుడు గుడికి వచ్చిన వాళ్ళంతా పేపర్ మీద రాసి ఇచ్చారు. పూజ అయిపోయిన తర్వాత ఈ పేపర్లని కాలుస్తున్నారు. నేను ఇది చూడటం ఫస్ట్ టైం అండి. ఈ ఆకులని ఇంటికి తీసుకొని వెళితే మంచిది అనేసి అన్నారు, అందుకనే నేను కూడా తీసుకున్నాను. మనకి మంచి జరిగిద్ది అని అంటే మనం ఏది వదిలిపెట్టం కదా, అందరూ అంతే కదా. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి కట్టిన ఒక శారీ, అంటే చిన్న విగ్రహానికి కట్టిన చీరని ఎవరికైతే కావాలో ఆ చీర కోసమని 50 రూపీస్ పే చేసి లాటరీ టికెట్ తీసుకున్నారు. ఆ టికెట్ నేను కూడా తీసుకున్నాను.
46. 43. ఏం కాదులేరా, వచ్చింది చిట్టి.
ఈ లాటరీ టికెట్ ఎలా తీశారంటే 2 బాక్సులు పెట్టారు. 2 బాక్సులలో 1 నుంచి 100 వరకు నెంబర్లు వేశారు. ఆ బాక్సుల్లో నుంచి ఒక్కో బాక్సులో ఒక్కొక్క నెంబర్ తీశారు. సేమ్ నెంబర్ వస్తే వాళ్ళకే ఈ శారీ ఇస్తారండి. ఆ డబ్బులని గుడి అవసరాల కోసం యూజ్ చేస్తారు. ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని ఊరంతా ఊరేగించుకుంటూ nimajjanam కోసం తీసుకుని వెళ్తారు. మా ఊరు పక్కనే మట్టపల్లి ఉన్నది. ఆ మట్టపల్లిలోనే కృష్ణానది ఉన్నదండి. ఆ కృష్ణానదిలో అమ్మవారిని nimajjanam చేయడం కోసమని తీసుకుని వెళుతున్నారు. ఇలా భజనతో అమ్మవారిని ఊరంతా ఊరేగించుకుంటూ మట్టపల్లి తీసుకుని వెళుతున్నారు. ఈ మట్టపల్లిలోనే కృష్ణానది ఒడ్డున్నే లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఉన్నదండి. మా ఊర్లో వాళ్ళందరూ ఎక్కువగా ఈ లక్ష్మీ నరసింహస్వామిని నమ్ముకుంటారు. ఎలా అంటే మా తమ్ముడి పేరు నరసింహారావు, మా బాబాయ్ కొడుకు పేరు నరేషు, మా అత్త కొడుకు పేరు కూడా నరసింహారావు. అలా ఆ దేవుడి పేరే మా ఇంట్లో ముగ్గురు పెట్టుకున్నారు. అదే కాదండి, నా గురించి కూడా మా అమ్మ మా నాన్న అక్కడ మొక్కుకున్నారంట. అలా మొక్కుకున్న తర్వాతకే నేను పుట్టాను అనేసి నా పేరు లలిత అనే పేరు పెట్టారు. నరసింహస్వామి అనేటప్పటికీ ఈ విషయాలు గుర్తుకొచ్చాయి, అవే మీతో షేర్ చేశాను. ఇలా మా ఊరిలో dasara ఇంత వైభవంగా చేసుకుంటున్నారు. మరి మా ఊరిలో dasara ఎలా చేసుకుంటున్నారో మీరు చూశారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూసి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంతకు ముందు కూడా ఈ dasara గురించి నేను 3 వీడియోలు అప్లోడ్ చేశాను, అవి కూడా తప్పకుండా చూడండి. మరి నేను చేసిన ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.